హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ మోడర్న్ హర్షిని. చాలా రోజుల తర్వాత ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇది మా అజయ్ మ్యారేజ్ అప్పుడు ప్రదానం వీడియో అనమాట. మ్యారేజ్ వీడియో పోస్ట్ చేస్తాను కానీ ప్రదానం వీడియో పోస్ట్ చేయలేదు. సో అది ప్రదానం ఎలా జరుగుతుంది మా సైడ్ అనేది చూడొచ్చు. సో పెళ్లి కూతురు ఇంటికి వెళ్తారు అందరూ పెద్దలు, అంటే కుల పెద్దలు కానీ రిలేటివ్స్ కానీ వీళ్ళందరూ వెళ్తారు. వెళ్ళి అమ్మాయికి ఒడి నింపి అమ్మాయిని అబ్బాయి ఇంటికి తీసుకెళ్తారు. చాలామంది పెళ్ళిళ్ళలో కొంతమందికి అమ్మాయి ఇంట్లో పెళ్ళి అవుతుంది, మా సైడ్ మాత్రం అబ్బాయి ఇంట్లోనే పెళ్ళి అవుతుంది. సో పెళ్ళికి ముందు రోజు నైట్ కానీ, పెళ్లి రోజు ఎర్లీ మార్నింగ్ కానీ, ఎర్లీ మార్నింగ్ అవ్వదు, అందుకే మోస్ట్ ఆఫ్ the 90% పెళ్ళికి ముందు రోజే వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తారనమాట అబ్బాయి వాళ్ళ ఊరికి. This is the ఆ ఊరు, మా వాళ్ళు వెళ్ళారనమాట ఆ ఊరికి. ఆ ఊరు వెళ్ళి అమ్మాయికి ఒడి నింపుతున్నారనమాట. ఫస్ట్ బట్టలు పెడతారనమాట. ప్రదానం శారీ అంటారు. మేము అమ్మాయికి రెండు రకాల శారీస్ కొంటాం. ఒకటి ప్రదానం శారీ, ఒకటి పెళ్లి శారీ అనమాట. అబ్బాయి కొంటారనమాట. అమ్మాయి నుండేమో అబ్బాయికి మనకి డ్రెస్సులు కొంటారనమాట. మామూలుగా పెళ్లి కొడుకు డ్రెస్ ఒకటి, పెళ్లి డ్రెస్ ఒకటి, ఇట్లా రెండు డ్రెస్సులు కొంటారు. అట్లా ప్రదానం యొక్క ప్రాసెస్ ఏంటంటే, చాలామందికి అమ్మాయికి బొందేస్తారు, ఇంటి పేరు మారుస్తారనమాట. ఈ ప్రదానం రోజు దామాల వాళ్ళ అమ్మాయి, దామాల వాళ్ళ అమ్మాయి అని చెప్పేసి అట్లా వేస్తారనమాట. ఒకటి రెండు మూడు సార్లు. సో రెండు మూడు సార్లు ఏమవుతుందంటే లోపలికి వెళ్ళి వస్తుంది పాప ఫస్ట్. ఎందుకంటే ఒకసారేమో పూలు పళ్ళు పెడతారు. ఇక మా అక్క అనమాట, మా అక్క, మా తమ్ముడు, మా తరపు వాళ్ళందరూ వెళ్ళారనమాట. వీళ్ళందరూ ప్రదానంకి వెళ్ళారనమాట. ఇది వాళ్ళ శారీ కట్టారనమాట. వాళ్ళ తరపు నుండి ఫస్ట్ శారీ కట్టి కూర్చోబెడతారు. అమ్మాయికి మంచిగా పూల జడేసి మంచిగా అందంగా రెడీ చేసి కూర్చోబెడతారనమాట. తను మా దీపిక. సో ఏమేమి పెడుతున్నారో చూడండి ఒకసారి. లిస్ట్ ఇస్తారనమాట. ఆకు, ఒక్క, పూలు, పళ్ళు, తమలపాకులు, స్వీట్స్ అన్నీ ఎన్నెన్ని రకాలు ఏమేమనేది ఆ ఊరు ఆచారం ప్రకారం అవన్నీ రాస్తారనమాట. వాళ్ళు రాసిన ప్రకారం వాటన్నింటినీ తీసుకెళ్తారనమాట. సో కొబ్బరికాయ పట్టుకొని వస్తారనమాట. కొబ్బరికాయ ముందు కొబ్బరికాయ మీద పెళ్ళికొడుకు పెళ్ళి కూతురు పేరు కూడా ఉంటుంది. సారీ ఫ్రెండ్స్, కొంచెం దగ్గొస్తుంది, హెల్త్ కొంచెం అప్సెట్ అయింది నాకు. చూడొచ్చు, వాళ్ళు లిస్ట్ చదువుతున్నారు. లిస్ట్ చదివిన ప్రకారం వన్ బై వన్ అమ్మాయికి పెడుతూ ఉంటారనమాట. ఆ బ్యాగ్లో తీసుకెళ్తారనమాట. మూట కట్టుకొని బ్యాగ్ని కండవల్లో కట్టుకొని తీసుకెళ్తారనమాట. కుల పెద్దని, పెద్ద మనుషులని, వాళ్ళతో పాటుగా మన ఇంటికి వచ్చిన చుట్టాలని వాళ్ళు వెళ్తారు. ఆ తరపు నుండి కూడా, అమ్మాయి తరపు నుండి కూడా కుల పెద్దలు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ రిలేటివ్స్, ఆ కులంలో కొంతమంది పెద్దలు, వాళ్ళందరూ కూర్చుంటారనమాట. అందరూ కలిసి డిస్కస్ చేసుకొని ఇస్తారు. ఇది చీర అనమాట. ప్రదానం చీర పెడుతున్నారు ఒడిలో.
ఇవన్నీ డిస్కషన్స్ అవుతున్న టైంకి మళ్ళీ వెళ్ళి శారీ మార్చుకొని వస్తుంది పాప. ప్రదానం శారీ కట్టుకొని వస్తుంది అనమాట. అది కూడా చూపిస్తాను మీకు, 90% ట్రై చేస్తాను. ఫస్ట్ చీర పెట్టారు చూడొచ్చు. వీడియోగ్రాఫరు, ఫోటోగ్రాఫర్ అన్నీ పెడతారు. మళ్ళీ ఎంటీగా ఉంచరండి దాన్ని, దాని మీద ఆకు వక్క అన్నీ పెడతారు. అందరికీ కంకణాలు కడతారన్నమాట. పెద్దలకి అందరికీ కంకణాలు కడతారు చేతులకి. ఫోటోలు వీడియోస్ తీస్తారు చక్కగా. ప్రదానం అనేది చాలా ప్రాసెస్గా పద్ధతిగా జరుగుతుంది మా సైడు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పందిర్లో చేస్తారు, ఒక్కొక్కరు ఇంట్లో చేస్తారు, ఒక్కొక్కరు మండపంలో చేస్తారు. కానీ ఎక్కడ చేసినా కూడా ఖచ్చితంగా ప్రదానం అయితే జరుగుతుంది. ఇది శారీ అనమాట, ప్రదానం శారీ. చాలా బాగుంది కదండి. ప్రదానం శారీ కట్టుకొని వచ్చింది వెళ్ళి. ప్రదానం శారీ కట్టుకొని వచ్చిన తర్వాత ఇందాక చెప్పాను కదా బొందు అని, దారం పసుపు తాడే అని వచ్చింది. తాలిబొట్టు లేకుండా ఓన్లీ ఎంటీ దారాన్ని ఎంటీగా చేసేసి చాలా రౌండ్లో పసుపు రాసేసి ఇంటి పేరు మారుస్తున్నట్టుగా ఆ బొందును వేస్తారనమాట. పెద్దవాళ్ళందరూ చాలామంది పట్టుకుంటారు. వాళ్ళతో పాటుగా ఆడబిడ్డ పట్టుకుంటారండి. ఆడపిల్లని పట్టుకొని ఇస్తారు. ఆడబిడ్డ అంటే వదిన వరుస అయ్యేవాళ్ళు, వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళు పట్టుకొని వాళ్ళతో వేపిస్తారు కొంతమంది. లేదంటే పెద్దలందరూ, కుల పెద్దలందరూ పట్టుకొని తలా చేయేసి వేస్తారు. దాన్ని వేయటానికి ముందు వడిలో ఏదో పెడుతున్నారు, ఆకు వక్క, చేతిలో కూడా అరటిపండు ఆకు వక్క పెడతారు. సో బొందు తర్వాత స్వీట్లు, స్వీట్లు కూడా ఉన్నాయి ప్లేట్లో చూడండి. స్వీట్లు, కాయలు, పళ్ళు అన్నీ పెడతారు. ఓన్లీ ఒక బొందుని మాత్రం తీసుకెళ్లకుండా దాన్ని లేపుతున్నారనమాట. చూడొచ్చు, స్వీట్లు, బట్టలు పెట్టి వడిలో దాని తర్వాత బొందేస్తారన్నమాట. అయ్యన్నమాట బట్టలు. ఇది మా సైడ్ ఇది బొందు. పెద్దలందరూ కలిసి అలా వేస్తారనమాట. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మేము ప్రదానం అంటారు. ఇంకా చాలా బిగ్ ప్రాసెస్ ఫ్రెండ్స్, మొత్తం వీడియో రాలేదు. అసలు ప్రాసెస్ ఎలా జరుగుతుంది ఏంటనేది ఈసారి వీడియోలో తీయటానికి ట్రై చేస్తాను. మీకు పెళ్లి వీడియో కావాలి అంటే పెళ్లి వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. పెళ్ళి ఎలా జరిగింది, ఏ విధంగా జరిగిందని. పెళ్ళి అయిపోయిన తర్వాత భారత్ అంటారు కదా తెలంగాణలో, సో డీజే అనమాట, డీజే భారత్ అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, సో మా అన్నయ్యలు, మా సిస్టర్స్, మా చుట్టాలు అందరూ అనమాట. డాన్స్లు ఎలా వేస్తున్నామో చూడండి, మస్తు ఎంజాయ్గా. Is the పెళ్లి కొడుకు my son. ఇది ఓల్డ్ వీడియో, దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు భారత్లో పెళ్ళి అయిన తర్వాత అదే పెళ్ళి అబ్బాయి ఇంట్లో జరుగుతుంది. పెళ్ళైన నైటే అమ్మాయి ఇంటికి వెళ్ళిపోతారు అనమాట. అమ్మాయి ఇంటికి వెళ్ళే ముందు భారత్ జరుగుతుంది. ఇది భారత్ వీడియో అనమాట. This is the పెళ్ళి ప్రదానం video. So thank you for watching.